అలాగే Pulla Rao గారు, మీరు కొన్ని నియోజకవర్గ ఇన్ఛార్జిగా వ్యవహరించారు. అలాగే రాష్ట్ర పర్యటనలు లోకేష్ బాబుతో కూడా కలిసి వైజాగ్ వరకు ప్రయాణం చేసినటువంటి అనుభవం ఉన్నది. ఇవన్నీ గమనించినప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితి ఎలా ఉంది?
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని ఈ రాష్ట్ర ప్రజలు కోరుకుంటా ఉన్నారు. గాడి తప్పిన పాలన కావచ్చు, అప్రదిష్ట పాలు చేసిన జగన్మోహన్ రెడ్డి పరిపాలన కావచ్చు, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అనేటువంటి ప్రజల్లో నానుడి కావచ్చు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అయితేనే పరిపాలనని గాడిలో పెట్టగలడు, అనుభవం, సమర్థత. పవన్ కళ్యాణ్ గారు కూడా అందుకే ఎంత మేరకైనా తగ్గి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల నుంచి రాష్ట్రాన్ని బయటపడవేయాలి అనేటువంటి దాంతో ఈరోజు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి మోడీ గారి సహకారాన్ని కోరడం జరిగింది. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆగిపోయిన ప్రాజెక్టులు ఏదైతే అమరావతి, పోలవరం, అదేవిధంగా గ్రామాల్లో రోడ్లు, మిగిలిపోయినటువంటి పనులు, అభివృద్ధి అనేటువంటిది నోచుకోవాలి ఐదేళ్లలో. తిరిగి అభివృద్ధి సంక్షేమం జరగాలంటే చంద్రబాబు నాయుడు గారి అనుభవం అవసరమనే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం కూడా ఆలోచించి జగన్మోహన్ రెడ్డితో ఉంటే వాళ్లకు కూడా ఆ మరకండుతుందనేటువంటి దాంతోనే ఈరోజు కూటమిగా ఏర్పడి పోటీ చేయటం జరుగుతూ ఉంది. కనుక ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు పాలన అవసరమైనటువంటిది. ఆ వైకాపాలో ఉన్న ఫ్యాన్ కిందకు ఓటేసినటువంటి వాళ్ళు కూడా ఈరోజు మెజారిటీ చంద్రబాబు నాయుడు కూటమికి ఓటేసేటువంటి దానికి సిద్ధపడతా ఉన్నారు. ఒకసారి చూద్దామని జగన్మోహన్ రెడ్డి ఇక్కడేమో కొత్తగా వచ్చారు, ఎన్నో ఆశలు పెట్టారు, వెయ్యి మోటార్ సైకిళ్లు, వంద కార్లు, వెయ్యి అమెరికా ఉద్యోగాలు, ఆ విధంగా అన్ని వర్గాల్ని మోసం చేసి అబద్ధాలు చెప్పి నమ్మించారు. ఇప్పుడు చిలకలూరుపేట ప్రజలకు రియాలిటీకి వచ్చారు. వాస్తవాలు ఎవరు, అవాస్తవాలు ఎవరు, అబద్ధాలు ఎవరు చెబుతున్నారు, నిజాయితీగా ఎవరున్నారు అనేటువంటిది ఈనాడు చిలకలూరుపేట ప్రజలకు స్పష్టంగా అర్థమైంది. కాబట్టే వారు ఆరు నెలల ముందు పారిపోవటం, ఈ రోజు ఎవరు వచ్చినా మాకొద్దు చిలకలూరుపేటలో, ముఖం తెలియని వాళ్ళు మాకొద్దు, సరిహద్దులు తెలియని వాళ్ళు మాకొద్దు, కొత్త వాళ్ళు మాకు అవసరం లేదు, ప్రతిపాటే మా నాయకుడు అనేటువంటి దానికి అన్ని పార్టీలు కూడా వచ్చినాయి ఈరోజు చిలకలూరుపేట నియోజకవర్గంలో. అదేవిధంగా రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ బాధ్యత అప్పచెప్పినా, నేను వచ్చిన ఇరవై ఐదేళ్లలో పదిహేనేళ్ళు అపోజిషన్లో ఉన్నాం, ఐదేళ్లు ఎమ్మెల్యేగా ఉన్నా, ఐదేళ్లు మంత్రిగా ఉన్నా. మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఏ బాధ్యత అప్పచెప్పినా ఎప్పటికప్పుడు నేను అప్రిషియేట్ చేయించుకున్నాను తప్ప నేను ఎక్కడ వైఫల్యం చెందలేదు. That is my commitment. నేను ఏ బాధ్యత తీసుకున్నా ఒక ఛాలెంజ్గా తీసుకుంటాను, ఒక డెడికేషన్గా పనిచేస్తాను. జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నా ఆ రోజుల్లో ఎవరూ చేయలేనటువంటి సాహసం సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ గెలిపించాం, జడ్పీ చైర్మన్ గెలిపించాం.
ఒక సీటు ఉన్నదాన్ని పన్నెండు సీట్లు తీసుకురాగలిగాం, మూడు ఎంపీలను గెలిపించుకోగలిగాం. అదేవిధంగా తర్వాత ముప్పై ఐదు ఏదైతే నియోజకవర్గాలు నాకు ఈ టర్మ్లో అపోజిషన్లో ముప్పై ఐదు నియోజకవర్గాల కోఆర్డినేషన్ అప్పచెప్పారు. ముప్పై ఐదు నియోజకవర్గాల్లో ఐదు జోనుల్లో నెంబర్ వన్గా నేను నా జోన్లో అనేక కార్యక్రమాలు చేపట్టడం కూడా జరిగింది. ఆ విధంగా నాకు ఏ శాఖలు అప్పచెప్పినా ఆ శాఖల గౌరవం పెంచడం జరిగింది. అగ్రికల్చరల్లో అయితే ఆరు శాఖలు అప్పచెప్తే ఆ శాఖలు అన్నిటికీ ఒక బ్రాండ్గా కూడా ప్రత్తిపాటి అనేటువంటి బ్రాండ్ ఆ శాఖలకు వేయటం కూడా జరిగింది చంద్రబాబు నాయుడు గారి సహకారంతో. ఆ విధంగా నేను తెలుగుదేశం పార్టీ పరంగా ఏ బాధ్యతలు నాకు మా నాయకుడు అప్పచెప్పినా చంద్రబాబు నాయుడు గారు సమర్థవంతంగా పార్టీని బలోపేతం చేసేటువంటి దానికి, నాయకుడి దగ్గర మెప్పు పొందేటువంటి దానికి అహర్నిశలు కట్ట కష్టపడటమే నా బాధ్యత. That is my commitment.
Yes, ఇంత కమిట్మెంట్తో పాటు మిమ్మల్ని కుంగదీయాలి అన్నటువంటి ఒక ప్రయత్నంలో మీ కొడుకును ఒక కేసు పెట్టి జైలుకు పంపించినప్పుడు Pulla Rao అనేటటువంటి నాయకుడి యొక్క మనసు ఎలా ఉన్నది? బాధ్యత పెరిగిందనుకున్నారా? ధైర్యం పెరగాలనుకున్నారా? అలాగే తిరిగి సరైన జవాబు చెప్పడానికి ఎలా సంసిద్ధపడుతున్నారు?
ఇప్పుడు ఐదేళ్లు నా మీద అనేక ఆరోపణలు వచ్చినాయి, ఒక్కటి నిరూపించగలిగారా? ఏ తప్పు చేయలే, నిజాయితీగా నేను పనిచేస్తాను తప్ప ఎక్కడ కూడా అవినీతికి పాల్పడాల్సినటువంటి అవసరం నాకు లేదు. రెండు, శరత్ బాబుది కూడా నా కుమారుడు ఏ తప్పు చేయని శరత్ బాబుని కేసు పెట్టారు. ఎప్పుడు పెట్టారు? ఐదేళ్లు అయిపోయి అభ్యర్థిగా ప్రకటించిన తరువాత సాయంత్రం కేసు పెట్టారు. అది కూడా హడావుడిగా హ్యాండ్ రైటింగ్తో కేసు పెట్టారు. పెట్టకూడని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. పో అక్కడ కోర్టులో కూడా చివాట్లు తిన్నారు. తర్వాత పోలీసు కాదు సిఐడి అన్నారు. సిఐడిలో కూడా పెడతానికి ఏం రైట్ ఉంది? ఏ తప్పు చేయలా, ఎక్కడా సంబంధం లేదు శరత్ బాబు. నన్ను ఏమీ చేయలేక అన్ని విధాల ప్రయత్నం చేశారు. ఎన్ని రకాల అరాచకాలు చేయాలనో చేశారు నా బిజినెస్ల మీద, నా ఇండస్ట్రీ మీద. చివరికి ఏంటి, మా కుమారుని లోనబెట్టి ఈ హింసించాలని చూశారు. ఏమైంది? ఇరవై రోజులు కట్టికి జైల్లో పెట్టగలిగారు. శరత్ బాబు ఏ రోజు చిలకలూరుపేటలో ఒక గంట గడిపిన దాఖలాలు కూడా లేవు. అటువంటి శరత్ను ఈరోజు జైల్లో ఇరవై రోజులు పెట్టి హింసించారు. శునకానందం పొందాడు సీఎం జగన్మోహన్ రెడ్డి. అరెస్ట్ చేస్తే ఒక రోజంతా ఎక్కడ తిప్పారో కూడా తెలియదు, ఒక టెర్రరిస్ట్ లాగా తిప్పారు. అది జగన్మోహన్ రెడ్డి శునకానందం. కక్ష సాధింపులకు అధికారాన్ని దుర్వినియోగానికి పాల్పడ్డాడు. తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఏ తప్పు చేయని షరతును ఇబ్బంది పెట్టినందుకు ఆ ఉసురు తప్పకుండా జగన్మోహన్ రెడ్డికి తగులుతుంది.